ప్రేస్తల ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ భయపడకము నేను నీకు కేడము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఒకటి వచనము సే ఫియన్నా అబ్రామ్ అయామ్ థై షీల్ అండ్ థై ఎక్ జెనసిస్ చాప్టర్ ఫిఫ్టీన్ వర్స్ వన్ దేవుడే మనకు ఆశ్రయ శృంగముగా రక్షణ దుర్గముగా కేదుముగా ఉన్నాడు అబ్రహాముతో సెలవిచ్చిన దేవుడు నీతో నేడు సెలవిచ్చుచున్నాడు నీవు ఏ విషయం కొరకే భయపడుచున్నావు ఏ సమస్య చేత ఏ వ్యాధి చేత ఏ శోధన చేత క్రింగిపోయి భయపడుచున్నావు అయితే భయపడకుము నేనే నీకు తోడై ఉన్నానని ఆయన సెలవిచ్చుచున్నాడు నీకు కావలసినటువంటి బహుమానాన్ని ఆయన నీకు దయచేయను దేవుని యొక్క ఆశీర్వాదములు మితి లేనివి ఆయనను ఆశ్రయించిన వారికి సంపూర్ణమైన బహుమానము ఆయన అనుగ్రహించండి ప్రార్థన కృపా కనికరమ కలిగిన గొప్ప తండ్రి మహోన్నద్రమైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ సహాయం కొరకు కనిపెట్టుకుని వచ్చిన మిడల్ని మీరు దర్శించండి వారిని ధైర్యపరచండి ఎంత ముందైతే నెమ్మది లేక సమాధానము లేక ఉంటున్నారు దయతో వారిని జ్ఞాపకం చేసుకునండి మీరే కేడముగా ఉండండి ధైర్యం వారికి దయచేసి మీరే వారిని బలపరచమని ప్రార్థిస్తున్నా నీ ఆశీర్వాదము ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించమని నీకు ఎల్లప్పుడూ కృతజ్ఞత ఉండటము నీ కృప సహాయము దయచేయమని ఈ దిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని బలపరచమని త్వరలో రానున్న నజరయిడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగణ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాతావరణము అలేఫలే షేర్ చేయండి మీరు లైక్ చేయండి తెలియచ్చు సబ్స్క్రైబ్ చేసుకు మా మెస్ ఇంటికి ప్రామిక అవసరత వచ్చినట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియజేయండి మా ఫోన్ నంబర్ నైన్ మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు